శరీరంలోని మలినాలను తొలగించడంలో ప్రధాన పాత్ర వహిస్తుంది. కానీ చాలా మంది చెడు అలవాట్ల వల్ల లివర్ ఆరోగ్యాన్ని దెబ్బతీస్తున్నారు. అందుకే లివర్ ఆరోగ్యానికి తోడ్పడే కొన్ని ఆహారాలను తరచుగా తింటూ ఉండాలి. వాటి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. వెల్లుల్లి. వెల్లుల్లి లివర్కు ఒక అద్భుతమైన ఆహారం. ఇందులో అలిసిన్ అనే రసాయన పదార్థం ఉంటుంది. ఇది లివర్ను శుభ్రపరచడాన్ని ప్రోత్సహిస్తుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లామేటరీ లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. ఇది లివర్ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇక కాలీఫ్లవర్. కాలీఫ్లవర్ లివర్కు మంచి ఆహారం. ఎందుకంటే ఇది లివర్ను శుభ్రపరచడంలో సహాయపడుతుంది. ఇందులో vitamin C, vitamin K, fibre ఉంటాయి. ఇది లివర్ దెబ్బతినే ప్రమాదాన్ని గణనీయంగా తగ్గిస్తుంది. ఇక పుచ్చకాయ. పుచ్చకాయలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, లైకోపిన్ లివర్ ఆరోగ్యాన్ని కాపాడటంలో సహాయపడతాయి. లివర్లో ఏదైనా సమస్య ఉంటే దీనిని తీసుకోవటం వల్ల నయమవుతుంది. నువ్వుల గింజలు. నువ్వులలో ప్రోటీన్, విటమిన్ ఇ, ఇతర పోషకాలు ఉంటాయి. ఇవి లివర్ ఆరోగ్యాన్ని కాపాడటంలో సహాయపడతాయి. ఇది లివర్ను శుభ్రంగా ఉంచడంలో దోహదం చేస్తుంది. లివర్ సామర్థ్యాన్ని పెంచుతుంది. దోసకాయ. దోసకాయ లివర్కు అద్భుత ఆహారం. ఎందుకంటే ఇందులో అధిక మొత్తంలో నీరు ఉంటుంది. దీని కారణంగా శరీరం నుంచి విషపూరితాలు బయటకు వెళ్తాయి. దోసకాయ కాలేయాన్ని శుభ్రపరుస్తుంది.